బ్యాంకింగ్ విషయం ఎలా ఉన్నా సేనతో సేనాని కార్యక్రమం మా మిత్రపక్షమైనటువంటి జనసేన ఒక 3 రోజుల కార్యక్రమం, విస్తృత స్థాయి కార్యక్రమం, కేవలం ఎమ్మెల్యేలు ఎంపీలే కాదు, సాధారణ కార్యకర్తలతో కూడా కలిసే విధంగా 3 రోజుల పాటు సుదీర్ఘమైనటువంటి మేధోమథనం చేసే విధంగా ఒక అవుట్కమ్ బేస్డ్ ఒక శిక్షణా తరగతులు, అలాగే బహిరంగ సభ నిర్వహించుకోబోవటం ఎంతో ఆనందదాయకం. ఈ సందర్భంగా సేనాని పవన్ కళ్యాణ్ గారికి, అలాగే జన సైనికులకి, వీర మహిళలందరికీ ముందస్తుగా అభినందనలు, శుభాకాంక్షలు అండి. అలాగే మరి ముఖ్యంగా వారి యొక్క సభ 30 తారీఖు సభకి ప్రాంగణాలకి సంబంధించి మరి స్వాతంత్ర సమరయోధులు, గొప్ప వ్యక్తుల యొక్క పేర్లు, అల్లూరి సీతారామరాజు గారు కావచ్చు, లేదా కోటి రామ్మూర్తి నాయుడు గారు కావచ్చు, హెర్క్యులస్ ఆఫ్ ఇండియా కోటి రామ్మూర్తి నాయుడు గారి పేరు, శ్రీశ్రీ గారి పేరు, ఇలా గొప్ప గొప్ప పేర్లు, ప్రాంగణాల పేర్లు కూడా పెట్టారు. ఇది ఒక మంచి ఆలోచన దృక్పథానికి ప్రతీక. అలాగే ఈ రోజు వాళ్ళ యొక్క లెజిస్లేటివ్ అలాగే ప్రజాప్రతినిధుల యొక్క సమావేశం కూడా నిర్వహించుకున్నారు. ఇది చక్కటి